డైలీ కమ్యూట్ చేయడానికి, రోజువారీ తిరగటానికి, కాలేజ్కి వెళ్ళడానికి, అలాగే మీరు ఏదైనా పనులు చేసుకుని ఉంటే ఆ పనులకు వెళ్ళి రావడం కోసం ఒక మంచి best bikes, commuter segment vehicles, బడ్జెట్లో ఉన్న వెహికల్స్ గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్ట్రిక్ట్లీ బడ్జెట్ని బేస్ చేసుకొని ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. ఒక మంచి బండిని ఈ జిఎస్టీ ప్రైజులు తగ్గిన సమయంలో కొనాలని చూస్తుంటే ఈ వీడియో చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. నేను ఇక్కడ ఎలాంటి ప్రాస్పెక్టివ్లో ఈ వీడియోని చేస్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ ప్రైస్కి రావాలి. అండ్ రోజువారీ తిరుగుతాం కాబట్టి పెట్రోల్ బాగా ఖర్చు అవుతూ ఉంటుంది, పెట్రోల్ బాగా కొట్టిస్తూ ఉంటాం కాబట్టి మంచి మైలేజ్ కూడా రావాలి. అండ్ డైలీ తిరుగుతూ ఉంటాం కాబట్టి మన డే టు డే లైఫ్లో రిపేరింగ్ కాస్ట్, ఆ మెయింటెనెన్స్, డైలీ తిరిగేటప్పుడు ఖచ్చితంగా కంఫర్ట్ చాలా ముఖ్యం. కంఫర్టే సరిగా లేకపోతే ఇంపాసిబుల్ అన్నమాట ఆ వెహికల్ రైడ్ చేయడం. Finally last but not least, brakes చాలా ఇంపార్టెంట్. 100 cc నుంచి మ్యాక్సిమం 125 cc లోపే ఉంటాయి. అఫ్కోర్స్ మన టైటిల్ ఏదైతే ఉందో best commuter segment vehicles in budget, so ఖచ్చితంగా ఇక్కడే ఉంటాయి అన్నమాట. అందులో ఫస్ట్ బండి వచ్చేసరికి షైన్ 100 DX variant. So ఈ వెహికల్ నేను స్ట్రాంగ్గా కొనమని ఎప్పుడూ సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఈ జిఎస్టీ ప్రైస్ డ్రాప్ అయిన తర్వాత మనకి 88,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఇది లభిస్తుంది. సో ఈ ప్రైస్ సెగ్మెంట్కి 65 నుంచి 70 కిలోమీటర్ల మైలేజ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను రైడ్ చేసినప్పుడు నాకు కంఫర్ట్ చాలా బాగా నచ్చింది. Suspension front to back, seat comfort excellent అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఆ వీడియో చూడకపోతే నేను వీడియోని ఎండ్ స్క్రీన్లో వదిలిపెడతాను. సో మన ఛానల్ సెర్చ్ చేయండి, మీకైతే కనిపిస్తూ ఉంటుంది. మీకైతే ఖచ్చితంగా చాలా మంచి వెహికల్ అయితే అవుతుంది. దీంట్లో డిజిటల్ కన్సోల్ తీసుకొచ్చేసి అండ్ కొంచెం ప్రీమియం టచ్ ఇచ్చి అండ్ కొంచెం ట్యాంక్ సైజ్ పెంచి, సీరియస్లీ గైస్ నేను చెప్తున్నాను కాదు, మీరు రైడ్ చేయండి, ఖచ్చితంగా ఈ వెహికల్ మీకు నచ్చుతుంది. బెస్ట్ వెహికల్ అనమాట. 88,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మంచి మైలేజ్ ఇస్తూ బెస్ట్ ఫీచర్స్ ఉన్నాయి, హ్యాపీ కొనుక్కోండి. సో నేను ఒక విషయంగా అయితే క్లారిటీ చెప్తాను. అదేంటంటే మీరు బడ్జెట్ని ప్రయారిటీలో పెట్టుకొని మైలేజ్ ఎక్కువ పెట్టుకొని మెయింటెనెన్స్ తక్కువ అవుతూ ఒక మంచి డైలీ కమ్యూటర్ను చూస్తుంటే 100 cc తీసుకోండి, 125 cc వద్దు. అలాగే 110 కూడా వెళ్ళొద్దు. Next best commuter below 1 lakh rupees budget vehicle Hero Splendor Plus standard variant. ఇది వచ్చేసరికి 89,000 రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి అయితే లభిస్తుంది. ఇదివరకు 95,000 ఉండేదన్నమాట వితౌట్ 18% GST slab. So ఇప్పుడు ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఈ వెహికల్ని కొనడానికి మీరు అసలు వెనకాడాల్సిన అవసరం లేదు. One of the best build quality కలిగిన బండి అన్నమాట. ఇది చాలా సాలిడ్ ఉంటుంది. ఏ పార్ట్ అయినా మీరు చెక్ చేయండి, దగ్గరికి వచ్చి చూడండి, పట్టుకొని రైడ్ చేసి అండ్ ఎక్కడ చూసినా సరే build quality up to the mark అయితే ఉంటుందన్నమాట. అండ్ మైలేజ్ కూడా 65 నుంచి 70 కిలోమీటర్ల mileage according to our riding style అయితే వస్తుంది. మంచి రీసేల్ వాల్యూ ఉంటుంది, స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉంటుంది, లో మెయింటెనెన్స్ ఆఫర్ చేస్తూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇండియా టాప్ సెల్లర్ అన్నమాట. సో ఎక్కువ అదే ఇండియాలో మోటార్ సైకిల్స్ లిస్ట్ తీస్తే ఎక్కువ సేల్ అయిన వెహికల్స్ స్ప్లెండర్ ప్లస్ టాప్ ప్లేస్లో ఉంటుందన్నమాట. స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతుంది, ముందు కూడా కంటిన్యూ అవుతుంది because of అంత trusting vehicle. Sorry guys, video మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు. సో 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ని ఇచ్చారు, thank you very much. అడిగిన ప్రతిసారి సపోర్ట్ చేశారు. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి మంచి కంటెంట్ని, ఒక మంచి బండి కొనే ఉద్దేశమై మీకు ఎప్పుడు టచ్లో ఉంటాను. మీకు మంచి మంచి కంపారిజన్స్, అప్డేట్స్ అండ్ వెహికల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, బైక్ సంబంధించి, కార్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆటోమొబైల్ సెగ్మెంట్లో అందిస్తూ ఉంటాను. ప్లీజ్ గైస్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఒక 2000 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి. ప్లీజ్ వెళ్ళేటప్పుడు లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ మీకు కొంచెం ప్రైస్ పెట్టుకున్నా పర్లేదు, మినిమం 110 cc కన్నా వెళ్తాను అనుకున్నట్లయితే 110 ccలో ఒక్క వెహికలే నేనైతే సజెస్ట్ చేస్తాను. అదేంటంటే టీవీఎస్ రేడాన్. ఈ వెహికల్ వచ్చేసరికి 94,000 రూపాయలు జిఎస్టీ, అంటే బేస్ వేరియంట్ చెప్తున్నాను. జిఎస్టీ ప్రైస్ డ్రాప్ అయిన తర్వాత 18% జిఎస్టీ స్లాబ్లో 94,000 రూపాయలకు వస్తుంది. 65 నుంచి 70 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. సాలిడ్ బిల్డ్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. చాలా ప్రీమియం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ బండి నేను రైడ్ చేసినప్పుడు, దీనికి సంబంధించిన రైడ్ రివ్యూ కూడా ఉంది, అది చూడండి, లాస్ట్లో ఇస్తాను. సో రైడ్ చేసినప్పుడు సీట్ ఉంది కదా, మన కూర్చునే రైడర్ సీట్ ఎంత కంఫర్ట్ ఉందంటే వెడల్పుగా ఉంది, కూర్చున్నప్పుడు చాలా కంఫర్ట్ ఉంది. సిటీలో నడిపాను, అలాగే హైవే మీద క్రూజ్ చేసేటప్పుడు ఎక్కడ డిస్కంఫర్ట్ ఉండదు, ఎక్కువ దూరం నడపొచ్చు అనమాట. అలాగే ఇంజన్ యొక్క రిఫైన్నెస్ లెవెల్స్ బాగున్నాయి. అండ్ మైలేజ్ కూడా 65 నుంచి 70 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. అండ్ వెహికల్ అయితే మాత్రం నేను కంపల్సరీ సజెస్ట్ చేస్తాను. Because of మీరు పల్లెటూరుల్లో ఎక్కువ తిరిగే వాళ్ళైనా సరే కొంచెం పవర్ కావాలంటే 100 cc పైన 110 ccలో ఈ వెహికల్ నేను స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. సో ఖచ్చితంగా కొనుగోలు చేయండి. డైలీ కమ్యూట్ చేయడానికి మెయింటెనెన్స్ తక్కువ ఇస్తూ మంచి మైలేజ్ ఆఫర్ చేస్తూ బడ్జెట్లో వచ్చి one of the best comfortable vehicle అనమాట. సస్పెన్షన్ బాగుంది, ఫ్రంట్ టు బ్యాక్ ట్యూబ్లెస్ tyres ఉన్నాయి, ఎనఫ్ సరిపోతుంది మన డైలీ యూసేజ్కి. ఒక రెండు 125 ccలు తీసుకొస్తున్నాను ఈ ప్రైస్లో, బడ్జెట్లో, అది కూడా జిఎస్టీ డ్రాప్ అవటం వల్ల నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సో ఎవరైతే ఒక 50 నుంచి 70 కిలోమీటర్ల మధ్యలో డైలీ కమ్యూట్ చేసే వాళ్ళు కొంచెం పవర్ను కూడా బేస్ చేసుకుని ఒక వెహికల్ చూసినట్లయితే డే టు డే లైఫ్లో కమ్యూట్ చేయడం కోసం ఖచ్చితంగా Shine 125 cc or Shine SP 125 cc మీకు ఖచ్చితంగా లైఫ్ సపోర్టెడ్ అయితే ఉంటాయన్నమాట. 98,000 రూపాయలు బేస్తో స్టార్ట్ అయ్యి, అండ్ ఇంకోటి SP 125 1,06,000 రూపాయలు బేస్ అనమాట. ఇప్పుడు బేస్ వేరియంట్స్ మాత్రమే కొనుక్కోవడానికి ట్రై చేయండి, అవైతేనే మీకు సపోర్టెడ్ ఉంటాయి. Because of వీటి యొక్క జెన్యూన్ అండ్ రిలయబుల్ ట్రస్టింగ్ ఇంజన్సే వీటి యొక్క మెయిన్ అసెట్ అన్నమాట. సో మీకు కొంచెం సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అనేది మరీ సాఫ్ట్ సైడ్ ఉండదు, అందుకని టూ హార్డ్ అయితే ఉండదు, బిలో యావరేజ్ అయితే ఉంటుంది. సో వీటితోటి మీరు డైలీ కమ్యూట్ చేసేవాళ్ళు, రోడ్ మీద నడుపుకునే వాళ్ళు, ఒక 50 నుంచి 70 కిలోమీటర్ల మధ్యలో కొంచెం పవర్ చూస్తూ నడుపుకునే వాళ్ళు అయితే స్టైలిష్ కమ్యూటర్, సిటీ రైడ్ చేయడానికి, హైవే కమ్యూట్ చేయడానికి one of the best vehicles అనమాట. సో 1,00,000 రూపాయలకి సరౌండింగ్లో ఈ వెహికల్ని ఖచ్చితంగా ఈ GST 18% స్లాబ్లో కన్సిడర్ చేయొచ్చు. డైలీ కమ్యూట్ చేసే వాళ్ళే బడ్జెట్లో కొంచెం స్పోర్టియర్ని యాడ్ చేస్తే కావాలి అని మీరు చూసినట్లయితే మీకోసం ఒక్క బండి ఉంది, TVS Raider 125 cc drum variant. So ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 1,00,000 రూపాయలు, 98కి కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ వెహికల్ అయితే మాత్రం మీరు మస్ట్ అండ్ షుడ్గా కన్సిడర్ చేయండి. Because of చాలా స్పోర్టియర్ ఉంటుంది, త్రివాల్వ్ ఇంజిన్ అయితే ఉంటుంది, మంచి పవర్ఫుల్ 11.2 NM 11.2 bhp power ఉంటుంది, పవర్ సఫిషియెంట్గా ఉంటుంది అండ్ మంచి ఫీచర్స్ తోటి వస్తుంది. అండ్ 60 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా పెద్దగా అవ్వదు. మీ డైలీ లైఫ్లో మీ యొక్క డైలీ కమ్యూటింగ్లో కొంచెం ఆ యొక్క ఫ్రీడమ్ తీసుకోవాలి, ఆ స్పోర్టియర్ ఫ్రీడమ్ కావాలి. డ్రమ్ వేరియంట్ ఈ GST 18% స్లాబ్లోకి రావడం వల్ల ఈ ప్రైస్ 1,00,000 రూపాయలకి వస్తుందంటే టీవీఎస్ రైడర్ 125ని కంపల్సరీ కొనుగోలు చేయొచ్చు అనమాట. హ్యాపీగా కొనండి. సో నేను చెప్పిన ఈ 5 వెహికల్స్ ఖచ్చితంగా కూడా చాలా ఫిల్టర్ చేసి ఉన్న అన్ని వెహికల్స్లో ఇదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుంది మనం చెప్తే ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మన మాటలు విని కొనే వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. సో పెట్టే ప్రతి ఖర్చు అంటే ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కష్టపడి సంపాదించుంటారని చెప్పి ఆ థాట్స్లో వెళ్ళి ఆలోచించి ఆలోచించి ఫైనల్ చేసిన ఈ 5 వెహికల్స్ అన్నమాట. ఇది లిస్ట్. ఇంకా మీరు ఏ వెహికల్ కనుక నా ముందుంచినా సో ఖచ్చితంగా కూడా నేను ఏదన్నా చిన్న డ్రాబ్యాక్ చెప్తానేమో దాని గురించి. సో ఒకవేళ అన్న ఈ బండికి ఏమన్నా బాగానే ఉంది కదా, స్పెక్స్కి ఏమన్నా ప్రైజ్కి ఏమన్నా అని మీరు చెప్పదలుచుకుంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ప్రతి కామెంట్ చదువుతాను. సో ఇది ఈరోజు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members ఎవరైతే బడ్జెట్లో కమ్యూట్ చేసేవాళ్ళు, డైలీ ఆఫీస్కి పనికి వెళ్ళొచ్చే వాళ్ళకి ఒక మంచి వెహికల్ని కొనిపించాలి, వాళ్ళకి సజెస్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్ signing off. Bye.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who